Nellore నగరంలోని స్థానిక బాలాజీ నగర్ నందు గీతమయి వృద్ధాశ్రమంలో nellore నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ జన్మదినం సందర్భంగా రాజ్ కుమార్ యువసేన ఆధ్వర్యంలో వృద్ధులకు అల్పాహార విందు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాజ్ కుమార్ మాట్లాడుతూ మా ఆరాధ్య దైవం అనిల్ కుమార్ యాదవ్ భవిష్యత్తులో ఉన్నత పదవులు పొందాలని, అష్ట ఐశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తేజ, భాను, రాహుల్, హుస్సేన్, బక్షు, ప్రశాంత్, శ్రీను, రమణ, చారి, ఖలీల్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నాయకులు, nellore నగర ప్రజల ముద్దుబిడ్డ, సింహపురి సింహం, నమ్ముకున్న కార్యకర్తలకు అండగా నిలిచే మా అనిల్ అన్న గారి జన్మదిన సందర్భంగా nellore బాలాజీ నగర్ నందుటువంటి గీతామాయి వృద్ధుల ఆశ్రమం నందు వృద్ధులకు అల్పాహారం విందు ఏర్పాటు చేయడం జరిగినది. అదేవిధంగా మా అనిల్ అన్న ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుని ఆశీస్సులు మా అనిల్ అన్నకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మా అనిల్ అన్న nellore జిల్లాకి దూరమైనందుకు బాధగా ఉన్న, ఏ విధంగా అయితే ఇప్పటివరకు nellore జిల్లాకి అంకితమైన మా అనిల్ అన్న ఇంక నుంచి రాష్ట్రానికి అంకితమైనందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇప్పటివరకు ఏ విధ ఏ జిల్లాకి వెళ్ళినా, ఏ రాష్ట్రానికి వెళ్ళినా ప్రజల యొక్క మన్ననలు దీవెనలు పొందుతూ మంచి స్థాయిలో ఉన్నారు. అదేవిధంగా నరసరావుపేట ప్రజల యొక్క మన్ననలు దీవెనలు పొంది మా అన్న నరసరావుపేట ఎంపీగా ఖచ్చితంగా అవ్వాలని, అవుతాడని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం. ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే స్థాయి నుంచి మినిస్టర్గా, మినిస్టర్ స్థాయి నుంచి ఎంపీగా అవుతున్న మా అనిల్ అన్న, మేమంతా ఆయన సైనికులం, ఇంకా చెప్పాలంటే ఆయన మనుషులు అన్నందుకు చాలా గర్వపడుతున్నాం. అదేవిధంగా మా జగన్ అన్న అలాగే మా అనిల్ అన్న సహకారంతో nellore సిటీకి ఒక సామాన్య కార్యకర్త, ఒక సామాన్యుడు, నమ్ముకున్న వ్యక్తి అయినటువంటి మా మన ఖలీల్ బాయ్కి nellore సిటీ ఇన్ఛార్జ్గా ఇచ్చి ఒక ధనికుడికి పేదవాడికి మధ్య పోటీ జరుగుతూ మన ఖలీల్ బాయ్ ఉంటున్నారు. మేమంతా కూడా మా ఖలీల్ బాయ్కి గెలుపుకి కృషి చేస్తూ మా అనిల్ అన్నకి nellore జిల్లా ఆయనది అన్నట్టుగా మేము ఖలీల్ బాయ్ గెలిపించుకొని nellore జిల్లాని ఆయనకి అంకితం చేస్తాము. అదేవిధంగా మా అనిల్ అన్న ఎక్కడున్నా ఆ భగవంతుని ఆశీస్సులు ఆయన పొందాలని కోరుకుంటున్నాం. Once again happy birthday Anil అన్న. మీ రాజ్ కుమార్ యువసేన.